మీ మౌనం వీడండి. మీ మౌనం వీడి మా మాదిరి రోడ్ల మీదకి వచ్చి మాకు మద్దతు ఇస్తే మీకు సమాజంలో గౌరవము విలువలుంటాయి. లేదంటే ఇప్పుడే సోషల్ మీడియాలో నేపాల్లో జరుగుతున్నటువంటి సంఘటనలు కూడా గుర్తు పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఈ పేదల గోడు, ఈ పేదల గోడు, ఈ పేద ప్రజల ఉసురు మీకు ఖచ్చితంగా తగలుకుంటుంది. ఆ పాపంలో మీరు కొట్టుకుపోతారని చెప్పేసి ఎస్సీ ఎస్టీ అఖిల పక్ష కమిటీ తొలి కేక ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సినిమాలో డైలాగులు, సినిమాలో హీరో పాత్ర విడిచిపెట్టి నిజ జీవితంలో హీరోగా కొనసాగండి. అప్పుడు మిమ్మల్ని గౌరవం ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఈ రాష్ట్రంలో సీనియర్ నాయకుడు, గొప్ప మేధావి పరిపాలకుడు అని చెప్పుకుంటున్నారు. మరి అనంతపూర్ జిల్లా ఉమ్మడి జిల్లాలో లక్షలాది మంది పేద ప్రజల కడుపు కొడుతుంటే ఎందుకు మౌనంగా ఉన్నావయ్యా ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి కూడా అడుగుతున్నాం. మరి ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాకు మూడు సార్లు వచ్చారు. మూడు సార్లు మాకు ఒక వినతి పత్రం ఇచ్చుకోవడానికి అవకాశం ఇవ్వండి అంటే ఇవ్వకోకుండా అడ్డదారిలో అడ్డంగా అరెస్టు చేస్తారా? మీ అరెస్టులకి, మీ అడ్డంకులకి, మీ బుడ్డ బెదిరింపులకి ఎవరు భయపడరు. మేము బా మేము బాబా మేము బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులము, భారత రాజ్యాంగంలో బతుకుతున్నాం. ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారి సేవలో ఇంతటి వాళ్ళయ్యాం. మరి అటువంటి వారిని అడ్డుకోవడము లేదంటే అణిచివేయడము మీతోనే కాదు ఎవరితోనూ కాదని చెప్పేసి ఈ పొలికేక ద్వారా తెలియజేస్తున్నాం. మరి అలాగే ఢిల్లీలో అమిత్ షాను, నరేంద్ర మోడీను మీరు యాడో ఉండి మాట్లాడుతున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే అనంతపూర్ ఉమ్మడి జిల్లాలో మీరు ఒక మీటింగ్ పెట్టి చూసే చూస్తే మా నిజ స్వరూపం, మా ఆకలి కేకలు, మా ఆర్తనాదాలు మీకు వినిపించే విధంగా మీ కార్యక్రమాలని అడ్డుకొని తీరుతామని చెప్పేసి బీజేపీ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం. సోదరులారా గమనించండి, నేను మరీ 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 ప్రాధేయపడి చెప్తున్నా, ఈ కార్యక్రమం రాజకీయ పార్టీలకు అతీతంగా పేద ప్రజల పక్షాన చేస్తున్నదే. దీంట్లో ఎటువంటి రాజకీయానికి తావు లేదు. ఇప్పటికైనా మీ గుండెల్లో, మీ మెదల్లో ఆలోచన, భయం మెదలాలి. ఖచ్చితంగా ఆర్డీటీకి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాలి. లేదంటే మాత్రం ఇక్కడ వచ్చింది కాసింతే, ఇక్కడికి వచ్చింది కాసింతే, ఇక్కడికి వచ్చింది కాసింతే. భవిష్యత్తులో మరింత మంది ఎక్కడికక్కడ దిగ్బంధిస్తాం, ఎక్కడికక్కడ చుట్టుముడతాం, ఎక్కడి ఒక్కడ బంధిస్తాం. అవసరమైతే కాచుకో, కాసుకోండి, కాసుకోండి. ఉన్న వాళ్ళు ఒకవైపు, లేని వాళ్ళు ఇంకోవైపు, ఉన్న వాళ్ళు ఒకవైపు, లేని వాళ్ళు ఇంకో. ఆ లేని చేతులు మీరు ఖచ్చితంగా నలిగిపోతారని చెప్పేసి ఈ పొలి కేక ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి సోదరులారా, మీరంతా చూపినటువంటి అభిమానాన్ని, నా గౌరవాన్ని ఎప్పటికీ మర్చిపోలేం. ఈ ఆర్.డి.టి ఎఫ్సిఆర్ఏ జరిగేంత వరకు మీకు మీరిచ్చే మా సపోర్టుతో, మీరున్నారనే ధైర్యంతో ప్రతి అడుగు వేస్తాం. అది నడి బజార్లోనే వేస్తాం, ఢిల్లీ నడి బొడ్డు మీద అయినా వేస్తాం. ఇది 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 ముమ్మాటికి ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ విగ్రహం కాడిస్తున్నటువంటి మాట, ఫాదర్ విన్సెంట్ విగ్రహం కాడిస్తున్నటువంటి మాట. ఆయన మనకి చేసినటువంటి రుణము తీర్చుకునే క్రమంలోనే ఈ మాటలు వస్తున్నాయి తప్ప దీంట్లో కల్పితం గాని, దీంట్లో కల్లుబొలితనం గాని, దీంట్లో స్వార్థం గాని ఎక్కడా లేనే లేదని చెప్పేసి మీరందరూ మనస్ఫూర్తిగా నమ్మొచ్చు. మీ నమ్మకాన్ని మేము వమ్ము చేయకోకుండా ఆర్డిటికి ఎఫ్సిఆర్ఏ జరిగేంత వరకు ఇంకా ఎంతటి పోరాటాలైనా చేస్తాం. ఆ పోరాటాలు రూపకల్పనకు మీరంతా కలిసి కట్టుగా ఇదే రకమైనటువంటి ఐక్య కార్యాచరణ ఉద్యమాలకు సిద్ధంగా రావాలని చెప్పేసి కోరుకుంటూ అతి తొందరలో ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ జరుగుతుంది, ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ జరుగుతుంది. ఇదే ఫాదర్ విన్సెంట్ పెగ్ విగ్రహం ముంద సంబరాలు చేస్తాం, సంబరాలు చేస్తాం. ఈ రోజు గోడు, ఈ రోజు గోడు, ఈ రోజు ఆవేదన, ఈ రోజు ఆక్రందన, ఇదంతా కూడా రేపటి రోజు సంబరాలకే నిదర్శనం. ఖచ్చితంగా ఇది మాటగా, ఇది ఒక శాసనంగా, మీ అందరి శాసనంగా భావించుకొని ఖచ్చితంగా ఇదే ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ విగ్రహం ముందు సంబరాలు కూడా చేసి తీరుతామని చెప్పేసి ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పొలి కేక ద్వారా తెలియజేస్తున్నాం. జై భీమ్. We want! We want! We want!